పాలమూరు పట్టణంలో యథేచ్ఛగా ప్రభుత్వ స్థలాలు ఆక్రమణకు గురవుతున్నా పట్టించుకున్న నాదుడే కరువయ్యాడు. కాపాడాల్సిన మున్సిపల్ శాఖ మాత్రం నిద్రమత్తులో జోగుతోంది. పట్టణ ప్రజలకు ఆహ్లాదాన్ని, ఆరోగ్యాన్ని పంచేందుకు ఏర్పాటు చేసిన అర్బన్ పార్కులను కూడా ఆక్రమార్కులు దర్జాగా కబ్జా చేస్తున్నా అడిగే దిక్కే లేకుండా పోయింది. పార్కు స్థలాలను కబ్జా చేసి కొత్తగా అడ్డుగోడలు నిర్మిస్తున్నప్పటికీ పట్టించుకున్న పాపాన పోవట్లేదు. కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి పార్కులను ఏర్పాటు చేసినప్పటికీ వాటి రక్షణ బాధ్యతను మాత్రం గాలికి వదిలేయడంతో పరిస్థితి అధ్వానంగా మారింది. పార్కుల పరిస్థితి ఎలా ఉంటే హైదరాబాద్ రాయచూర్ ప్రధాన రహదారి వెంట ఏకంగా శాశ్వత దుకాణాలు నిర్మించి వ్యాపారాలు కొనసాగిస్తున్నప్పటికీ ఇంతవరకు చర్యలు తీసుకోవడం లేదు. ఒకరిని చూసి మరొకరు స్థలాలను ఆక్రమించుకునేందుకు పోటీ పడుతున్నారు. ప్రభుత్వ స్థలాల్లో చిరు వ్యాపారుల ముసుగులో వాణిజ్య సముదాయాలు వెలుస్తున్నా మున్సిపల్ శాఖ కానీ, చీటికి మాటికి వాహనదారులపై పెనాల్టీలు వేసే పోలీసు శాఖ గాని పట్టించుకోవడం లేదు. పట్టణంలో ట్రాఫిక్ సమస్య రోజురోజుకు పెరిగిపోతుండడం, రోడ్డుకిరువైపులా అక్రమ నిర్మాణాలు వెలుస్తుండడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రోడ్డుకిరువైపులా శాశ్వత దుకాణాలకు అనుమతులు ఎలా లభిస్తున్నాయో అర్థం కావడం లేదు. దీని వెనుక పెద్ద మాఫియా పనిచేస్తుందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. మున్సిపల్ పోలీసు శాఖకు ముడుపులు అందుతున్నందువల్లే పట్టించుకోవడం లేదని ప్రజలు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా మేల్కొని ప్రభుత్వ స్థలాలను కాపాడాలని ప్రజలు కోరుతున్నారు. హైడ్రా ఆక్రమ నిర్మాణాలపై హైదరాబాదులో ఉక్కుపాదం మోపినట్లుగానే పాలమూరులోనూ అక్రమ నిర్మాణాలను తొలగించాలన్న వాదన సర్వత్రా వినిపిస్తోంది.